నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రే నమః. మనకి నాగుల పంచమి, శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి కూడా మనం విశేషంగా నాగపూజ, నాగేంద్ర స్వామిని కొలుస్తూ ఉంటాము. అసలు ఇది ఎందుకు చేస్తాము అంటే, శ్రావణ మాసంలో మనకి వర్షాలు మొదలవుతూ ఉంటాయి. వర్షాలు మొదలైనప్పుడు ఆ వర్షం కారణంగా పుట్ట అనేది చాలా వరకు పాడవుతూ ఉంటుంది. అలా పాడవకుండా, అలాగే అక్కడ ఉన్న పాములు ఇబ్బంది పడకుండా మనం పాలు గుడ్లు వేసినప్పుడు ఆ జిగురుతో అది గట్టిపడుతుంది. పుట్ట అనేది గట్టిపడి పాముకి సంరక్షణగా ఉంటుంది అనే ఒక కారణంతో చేస్తూ ఉంటాము. అలాగే ఇంకొకటి, మనకి పాము శరీరంలో రేయస్సు అని ఒకటి ఉంటుంది. ఆ పాము పుట్టలో తిరిగినంతసేపు అక్కడ పుట్ట మన్నుకి అలాగే ఆ రేయస్సుకి మధ్య ఒక కెమికల్ రియాక్షన్ అవుతుంది. మనం ఎప్పుడైతే పాలు పోస్తామో ఆ కెమికల్ రియాక్షన్ వల్ల, ఆ గాలి మనం పీల్చుకోవడం వల్ల, దాని చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు అక్కడ కొంత సమయం గడిపినప్పుడు ఆ గాలి పీల్చుకోవడం వల్ల ఎవరికైతే స్కిన్ డిసీజులు ఉంటాయో వాళ్ళకి అవి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పిల్లలు పుట్టని దోషాలు ఏమైనా ఉంటే ఆ దోషాలు తొలగిపోతాయి. ఇంకా మనకి మానసికంగా లేదా చెవి నొప్పి ఉన్నా కూడా, చిన్నపిల్లల్లో ఎలాంటి సమస్యలున్నా ఆ దోషాలన్నీ తొలగిపోతాయి.